Hi guys, welcome back to my channel. ఈరోజు మమ్మీ నా కోసం ఏం చేయబోతుందంటే rayalasemaspecial ragi sangati with chicken curry. అసలు ఇది ఎలా చేస్తారో అని ప్రాసెస్ చూసేద్దాం రండి. నేను వెళ్ళి కేజీ చికెన్ అయితే తీసుకొచ్చేసా. కేజీ చికెన్ మా ఇంటి దగ్గర టూ ట్వంటీ ఉంది. మీ ఇంటి దగ్గర ఎంత ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే chikencurry చేసుకుందాం. నేను వచ్చేలోపు మమ్మీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటో అయితే వేసుకుంది. ఈ పని అయితే నాకే ఇచ్చింది. నేనైతే చికెన్ కడుగుతున్నాను అనమాట. చికెన్ కడిగేలోపు ఆనియన్ అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా చికెన్ని మంచిగా కడిగేసుకుని మమ్మీకి అయితే ఇచ్చేసా. తర్వాత ఫ్రై అయిపోయిన ఆనియన్లో అయితే చికెన్ వేసుకుంది మమ్మీ. నేనైతే ఈ ragisangati with chicken curry అయితే ఎప్పుడు ట్రై చేయలే. మీలో ఎంతమంది ట్రై చేస్తారో కింద కామెంట్ చేయండి. రాగి సంగటిలోకి నాటుకోడి అయితే ఇంకా బాగుంటుందంట. నెక్స్ట్ టైం వీలైతే అది కూడా చేద్దాం. ఇంకా మమ్మీ చికెన్ అంతా దాంట్లో వేసుకుని దానికి మూత అయితే పెట్టేసింది. ఇంకా చికెన్ ఒక టెన్ మినిట్స్ అయితే అలాగే వదిలేయాలి, అప్పుడే chikencurry బాగా వస్తుంది. ragisangati కోసం మమ్మీ అయితే రైస్ నానబెట్టుకుని పెట్టేసుకుంటుంది. తర్వాత చికెన్ ఓపెన్ చేసి దాంట్లో పసుపు వేసింది మమ్మీ. తర్వాత సాల్ట్, తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది దాంట్లోనే. ఈ కర్రీ ఓన్లీ రాగి సంగటిలోకి కాదు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసి అలాగే వదిలేసాలి దాన్ని. తర్వాత ఇంకా పక్కన స్టవ్ ఎలాగో ఖాళీగానే ఉందని మమ్మీ పక్కన అయితే ragisangati కోసం బియ్యం నానబెట్టుకుంది కదా, అవి అయితే పెట్టేసింది దాని మీద. ఇంకొకటి ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే రాగి సంగటిలోకి ఓన్లీ రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయంట. ఇంకా ఒక సైడ్ రైస్ కుక్ అయితే ఉంటుంది. ఇక మనం చికెన్లో అయితే కారం అయితే వేసుకుందాం ఒక త్రీ స్పూన్స్. నాకైతే స్పైసీ ఇష్టం, అలా అని నేను ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నా. తర్వాత కారం మంచిగా పీసెస్కి పట్టేలా దాన్ని మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పినట్టే చేయండి, యాజ్ it is curry అయితే సూపర్ వస్తుంది. మంచిగా కలుపుకున్నాక మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఖచ్చితంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆగాలన్నమాట. అప్పుడే పీసెస్కి కారం అయితే పడుతుంది. తర్వాత క్యాప్ తీసుకొని వాటర్ అయితే వేసుకోండి. మీకు గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, గ్రేవీ వద్దనుకుంటే నార్మల్గా వేసుకోండి వాటర్. వాటర్ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా వదిలేయండి. అంతలోపు ఈ రెండు మిర్చి బజ్జీ అయితే మా పక్కన ఇంటి వాళ్ళు అయితే ఇచ్చారు. అంతలోపు మా మమ్మీ ఒకటి నేను ఒకటి తినేసాం. ఇంకా రైస్ అయితే దగ్గర పడ్డది అనమాట, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే మనం రాగి పిండి కలిపి పెట్టుకోవాలి. చిన్న చిన్న రౌండ్స్ రాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. రాగి పిండిని డైరెక్ట్ రైస్లో వేస్తే మాత్రం ఉండలు ఉండలు అయిపోతుంది అనమాట. డైరెక్ట్ మాత్రం వేయొద్దు, ఇలా కలుపుకొని మాత్రమే వేయాలి. ఈ రాగి పిండి హెల్త్కి చాలా మంచిదంట. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండండి. ఈ రాగి పిండితో రాగి జావ కూడా చేసుకుంటారు. వన్ ఫైన్ డే మీకు అది కూడా చూపిస్తా ఎలా చేసుకుంటారో. ఇంకా ఇలా వీడియోలో చూపించినట్టుగా కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. తర్వాత రైస్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో ఉంటుంది కాబట్టి. ఈ రెసిపీని మీ లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయండి. హైదరాబాద్లో బిర్యానీ ఎలా ఫేమస్, రాయలసీమలో ఇది ఎలా ఫేమస్. రైస్ అయితే కుక్ అయిపోయింది, కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. అలా కొన్ని వాటర్ ఉన్నప్పుడే మనం ఇందాక కలిపెట్టుకున్న పిండి అయితే దాంట్లో వేసేయండి. అలా గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడే దాంతో యుద్ధం చేసి మొత్తం తిప్పుతూనే ఉండండి. ఇంకా మంచిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తిప్పుతూనే ఉండండి దాన్ని. ఇంకా రెండు వెల్ మిక్స్ అయ్యాక దాంట్లో కొంచెం గీ అయితే యాడ్ చేయండి. ఇంకా ragisangati అయితే అయిపోయింది. chikencurry అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొంచెం గరం మసాలా వేసుకొని టెన్ మినిట్స్ తర్వాత తీస్తే chikencurry అయితే రెడీ. మీ దగ్గర కొరియండర్ ఉంటే కొరియండర్ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది చికెన్ కర్రీలో. chikencurry ragisangati అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడైతే ragisangati వేడివేడిగా ఉన్నప్పుడే రాగి ముద్దలు అయితే చేసుకోవాలి. ragisangati చేసుకునేటప్పుడు నెయ్యి అయితే వేసుకుంటూ చేసుకోవాలి, అప్పుడే ragisangati రాగి ముద్దలు అయితే వస్తాయి.
వేడివేడిగా ఉన్నప్పుడే రాగి ముద్దలు చేసుకోవాలి. మమ్మీ డాడీ కోసం, డాడీ వచ్చేసరికి చల్లగా అయిపోతాయని మమ్మీ అయితే రాగి ముద్దలు చేసి డాడీకి హాట్ ప్యాక్లో పెడుతుంది. తర్వాత గీ అప్లై చేసుకుంటూ ఒకటొకటి అన్ని రాగి ముద్దలు అయితే చేసింది మమ్మీ. ఇంకా ragisangati chikencurry అయితే రెడీ అయిపోయింది. బట్ ఒకటి తగ్గింది పుష్ప, అదేంటంటే లెమన్. మీకు తెలుసు నాకు లెమన్ లేకుండా అస్సలు నాన్ వెజ్ వెళ్ళదని. ఇంకా నా స్టైల్లో లెమన్ అయితే కట్ చేసుకున్నా. ఇంకెందుకు లేటు, ragisangati chikencurry taste చేసేద్దాం రండి. ఫస్ట్ ఒక రాగి ముద్ద లెమన్ అయితే తీసుకున్నా. చూస్తూనే నోరు ఊరుతుంది కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది chikencurry అయితే ఆ ragisangati మీద వేసుకున్నాను అనమాట. వేడి వేడి chikencurry with ragi sangati taste ఎలా ఉందంటే సూపర్ వచ్చింది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి.